అందరికీ నమస్కారము. నేను మీ సింగరబాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు శ్రీవారి మెట్టు మార్గంలో నడుచుకుంటూ వెళ్ళేటువంటి భక్తులకి ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకన్లని Tirupati లోని alipiri bus stand లో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లోకి మార్చడం జరిగింది. ఆ bhudevi complex ఇదేనండి. ఇది alipiri bus stand లో ఉంది. ఇక్కడ రెండు టిక్కెట్లని ఒక పక్కన నడుచుకుంటూ వెళ్ళేటువంటి భక్తులు, ఇంకొక పక్కన వచ్చేటప్పటికి ఉచిత దర్శన ఉచిత దర్శనానికి సంబంధించినటువంటి టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. వీటిని ఎస్ఎస్డి టోకన్స్ అని అంటారు. ఇవి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్నటువంటి విష్ణు నివాసము, బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి శ్రీనివాసంతో పాటు భూదేవి కాంప్లెక్స్లో కూడా మొత్తం పది కౌంటర్లు వేస్తూ ఉండేటువంటి వాళ్ళు. ఇప్పుడు దివ్య దర్శనానికి ఇందులో ఒక నాలుగు టో కౌంటర్లని కేటాయించడం వల్ల మొత్తం ఆరు కౌంటర్లు మాత్రమే ఈ భూదేవి కాంప్లెక్స్లో మిగిలి ఉన్నాయి అన్నమాట. ఈ ఇది వీటికి వాటికి కలవకుండా ఉండేందుకు మధ్యలో ఫెన్స్ కూడా ఏర్పాటు చేశారండి. ఇది alipiri bus stand. Alipiri bus స్టాండ్లో తెల్లగా కనిపిస్తున్నటువంటిది దివ్య దర్శనానికి సంబంధించినటువంటి టోకన్లు తీసుకున్నటువంటి భక్తుల్ని క్యూ లైన్లో తీసుకొని ముందుకు కనిపిస్తున్నటువంటి క్యూ లైన్ల ద్వారా లోనికి తీసుకొని వారికి శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులకి దివ్య దర్శనానికి సంబంధించినటువంటి టోకన్లని పదకొండు ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం ఐదు కౌంటర్లలో ఈ టోకన్లు ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఈ టోకన్లు కలిగినటువంటి భక్తులు ప్రతిరోజు ఉదయము ఆరు గంటల నుండి సాయంత్రము ఆరు గంటల వరకు శ్రీవారి మెట్టు మార్గము తెరచి ఉంటుంది. అంతకుముందు తెరవరు. ఆ తర్వాత కూడా అనుమతించడం, ఆరు గంటల తర్వాత అనుమతించడం కూడా జరగదు. ఆ తర్వాత ఎవరైతే ఈ టోకన్లు పొందారో వీళ్ళు శ్రీవారి మెట్టు మార్గంలో నడుచుకుంటూ వెళ్తూ పన్నెండు వందల మెట్టు దగ్గర మీరు మీ టోకన్లని స్కాన్ చేయించుకుంటే మాత్రమే మిమ్మల్ని దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. ఈ కనిపించేటువంటిది alipiri bus stand, అంటే దీనికి చాలా దగ్గరగా ఉంది.